నమస్తే, welcome to Journalist Page. Friends, మేము mahabubabad జిల్లాలోని కొత్తగూడ అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి గుంజేడు అడవుల్లో ఇక్కడ ఉన్నాము. ఇక్కడ ఎన్నో ఏళ్ల నుంచి బయటికి రాని చరిత్ర ఒకటి ఇక్కడ దాగి ఉంది. దాని గురించి మేము ప్రపంచాన్ని చెప్పేందుకే ఇక్కడికి వచ్చినాము. బహుశా ఇదే ఇక్కడ ఉన్నటువంటి ఒక రహస్యాన్ని మేమే మొదటగా చెప్పిన సందర్భం ఇది కావచ్చు. అదేంటంటే ఇక్కడ ఇది భూపతిపేట గ్రామం నుంచి గుంజేడుకు వెళ్ళేటువంటి ఈ రోడ్డులో కుడివైపున చెట్లల్లో ఈ బండల ప్రాంతంలో, ఈ రాళ్ళు, ఈ గుట్టల ప్రాంతంలో ఒక పురాతన చరిత్ర దాగి ఉన్నట్టు మాకు అనుమానం కలిగింది. అది నిజమేనా అనే ఒక సందేహాన్ని మేము నివృత్తి చేసుకున్న తర్వాతనే ఈ వీడియో చేస్తున్నాము. అదేంటంటే ఇప్పుడు ఈ బండలు కనిపిస్తున్నాయి కదా, ఈ ప్రాంతంలో ఒకప్పుడు వందల ఏళ్ల క్రితమో లేదా వేల ఏళ్ల క్రితమో ఆదివాసీలు నివసించినటువంటి ఆనవాళ్ళు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఏంటంటే ఈ బండలు ఉన్నాయి కదా, ఈ గుట్ట, ఈ బండ ఉంది కదా, ఈ బండలకు సొరికలు చేసుకొని అంటే గుహలు లెక్క చేసుకొని ఇక్కడ నివసించినట్లు కొన్ని ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి. ఒకసారి చూద్దాము, నేను చూపిస్తాను. ఏంటంటే ఇక్కడ పురా ఒక వందల వేల సంవత్సరాల క్రితము ఆదివాసీలు ఎక్కువగా కొండ గుహల్లో నివసించేవారన్న విషయము మనందరికీ తెలిసిందే. దానికి సంబంధించిన కొన్ని గుర్తులు కూడా మనం ఇంటర్నెట్లో చూస్తుంటాం. అక్కడక్కడ కూడా చరిత్ర ఏదైనా టూరిస్ట్ ప్లేస్ పోయినప్పుడు కూడా చాలా చరిత్ర మనకు చెప్తుంది. అయితే ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ బండలు ఉన్నాయి కదా, ఈ బండలు తొలిసిరు, తొలిచి ఇక్కడ నీటి కుండీలు, అదేవిధంగా గుహలు, అంటే లోపల నివసించే విధంగా గుహలను ఏర్పాటు చేసుకున్నట్లుగా ఆనవాళ్ళు ఇక్కడ స్పష్టంగా కనబడుతున్నాయి. మీరు ఒకసారి ఇటు రండి. ఇగో ఇది ఉంది కదా, ఇగో ఈ గుహను లోపల చెక్కిరు. ఇటు ఒకసారి లోపల చెక్కి, ఇగో ఇట్లా, ఇగో ఇక్కడ నుంచి లోపల చెక్కి లోపల ఇక్కడ లోపల నివసించినట్లు ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి. అంటే బండను చెక్కి లోపల ఒక గుహలాగా, ఒక ఇల్లులాగా చేసుకొని ఈ అక్కడ జీవించినట్లు మనకు స్పష్టంగా కనబడుతున్నాయి ఇక్కడ ఆనవాళ్ళు. వీటిని ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ రాళ్ళను ఏమని పిలుస్తారంటే కుక్కమూతి రాళ్ళు అని పిలుస్తారు. కుక్కమూతి రాళ్ళు అంటే గుంజేడు ముసలమ్మ అటవీ ప్రాంతంలో ఈ కుక్కమూతి రాళ్ళు చాలా ఫేమస్. అంటే చాలా మంది తెలుస్తుంది. ఒకప్పుడు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఎక్కువగా వంట చెరుకు కోసం ఈ ఏరియాకు తిరుగుతుండేవాళ్ళు. అయితే 2014లో తెలంగాణ గవర్నమెంట్ అటవీ పరిరక్షణ కోసం ఒక పకడ్బందీ చర్యలు చేపట్టడం వల్ల ఈ అడవిలోకి జనాల సంచారం అనేది తగ్గిపోయింది. అయితే మరి ఈ గత దాదాపు మన దేశానికి మన తెలంగాణ ప్రాంతము భారత యూనియన్లో కలిసి దాదాపు 60-70 సంవత్సరాలు కావస్తుంది. అయితే అప్పటి నుంచి ఈ ప్రాంతాన్ని అధికారులు ఎందుకు పరిశీలించలేదు? ఈ కుక్కమూతి రాళ్ళ దగ్గర ఆదివాసీలా లేకపోతే ఒక జనావాసాలు కలిగినటువంటి ఆనవాళ్ళు ఉన్నాయన్న విషయాన్ని ఎందుకు గుర్తించలేదు అనేది ఒక చర్చనీయాంశం అవుతుంది. బహుశా ఇదే మేము ఈ విషయాన్ని బయట పెట్టడం అనేది మేమే అనుకుంటా. ఇంకా దీనికి సంబంధించిన ఇక్కడ మనుషులు ఉండేవాళ్ళు అనేదని ఇక్కడ తవ్వకాలు చేపడితే ఒక స్పష్టమైన మనకు ఆధారాలు, ఇంకా బలమైన ఆధారాలు కనిపిస్తాయి. సో చూశారు కదా, రౌండ్ ఉంది ఈ బండ, రౌండ్ ఉంది ఈ బండ, రౌండ్ ఉంది. అక్కడక్కడ హోల్స్, పైనుంచి హోల్స్ చేసుకొని ఈ లోపల కూడా ఒక చిన్న చిన్న ఇల్లు లెక్క, గుహల లెక్క తయారు చేసుకొని ఇక్కడ నివసించినట్లు ఇక్కడ స్పష్టంగా తెలుస్తోంది. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవంతా తవ్వకాలు జరిపినవి. ఇవి మనకు వాళ్ళు పూర్వము ఇనుప వస్తువులతోటి తవ్వి ఇక్కడ ఏర్పాటు చేసుకున్నట్లు స్పష్టంగా తెలుస్తోంది. ఇగో ఇది కూడా ఒక గుహ. అంటే మొత్తం మీద కొంతమంది ఇక్కడ ఈ బండ కింద నివసించినట్లు స్పష్టంగా తెలుస్తోంది. వాళ్ళు ఆదివాసీలైన విషయం కూడా మనకు దీన్ని చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు. ఇగో ఇది చూడండి, ఇది మట్టితోని చాలా వేల సంవత్సరాలు, వందల సంవత్సరాలు అయినట్టుంది. ఇది మట్టితోని మొత్తము చాలా వరకు బూడిపోయింది. ఇగో చూసిలుగా సొరంగం ఉంది ఇక్కడ. అంటే ఇగో మీరు బాగా చూస్తే అంటే ఈ చుట్టూ బండకు చుట్టూతా ఒక సొరంగ మార్గాలు తవ్వుకొని లోపల గుహను ఏర్పాటు చేసుకొని ఇక్కడ నివసించినట్లు స్పష్టంగా తెలుస్తుంది మనకు. ఫ్రెండ్స్, మీరు చూసిర్రు కదా, ఇక్కడ ఒక బండ, ఒక పెద్ద బండను చూసి చుట్టూ బండ చుట్టూ సొరంగ మార్గాలు తవ్వుకొని లోపల గుహను ఏర్పాటు చేసుకొని పూర్వం ఎవరో ఇక్కడ నివసించినట్లు ఆనవాళ్ళు స్పష్టంగా కనబడుతున్నాయి. వాళ్ళు కొన్ని పరికరాలతో ఇనుప లేదా రాయి పరికరాలతో తవ్వి ఈ మార్గాలు తయారు చేసుకున్నట్లు మనకు స్పష్టంగా తెలుస్తుంది కదా. మరి ఇంత గొప్ప రహస్యం కలిగిన, ఇంత గొప్ప చరిత్ర కలిగినటువంటి ఈ విషయాన్ని ఇక్కడ ఫారెస్ట్ అధికారులు గుర్తించలేదా? గుర్తించి కూడా పురావస్తు శాఖ వారికి ఇన్ఫర్మేషన్ అందించలేదా? ఒకవేళ అందించినా కూడా పురావస్తు శాఖ అధికారులు ఎందుకు పట్టించుకోలేదు? ఇంత గొప్ప చరిత్ర తెలంగాణలో కనుక ఈ విషయం కనుక బయటికి వస్తే ఒక మంచి టూరిస్ట్ స్పాట్ అవుతుంది. ఈ చుట్టూ తవ్వి, మొత్తం తవ్వి లోపల బూడినటువంటి ఈ సొరంగ మార్గాలు, బూడినటువంటి ఆ మట్టిని మొత్తం బయటికి తీస్తే ఒక మంచి సూపర్ గుహలాగా ఒక గుహ, మంచి గుహ బయటపడే అవకాశం కనిపిస్తోంది. మరి ఇది నిజంగానే పురావస్తు శాఖ అధికారులకు తెలుసా? దీని గురించి ఏమైనా చరిత్ర రాశారా, రాయలేదా అనేది మేము తెలుసుకొని కూడా మరింత సమాచారం చెప్తాము. అదేవిధంగా ఇక్కడ నివసించినటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చనిపోయిన వాళ్ళ గుర్తుల కోసం కొన్ని సమాధులు ఉన్నట్లయితే మేము గుర్తించినాం. నెక్స్ట్ వీడియోలో ఆ సమాధులు ఎక్కడున్నాయి, అవి ఏంటివి, ఎలా ఉన్నాయి అనేది నెక్స్ట్ వీడియోలో మేము చూపిస్తాము. దానికి సంబంధించిన పూర్తి వివరాలు చెప్పే ప్రయత్నం చేస్తాం.